హాయ్ అండి అందరికీ. మిషన్ కుట్టే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఏయో ఒక బట్టలు వస్తూనే ఉంటాయి కదండి. ఒక్క బ్లౌజ్ కూడా లేకుండా ఎప్పుడు ఉండదు. పండగలైనా సరే ఎప్పుడైనా సరే మనకైతే బ్లౌజులు అనేవి ఎప్పుడు ఉంటానే ఉంటాయి, కుడతానే ఉండాలి. ఒక్కసారి మిషన్ టైలర్ అయిన తర్వాత ఏంటంటే బ్లౌజులు అనేవి ఇంకా మన జీవితకాలం ఉన్నా సరే వస్తూనే ఉంటాయి కుట్టడానికైతే. ఒక కస్టమరు మన దగ్గరికి అయితే ఈ సంచి ఉంది కదండి, ఈ సంచి నిండా బట్టలు అయితే తీసుకొని వచ్చారు. అవన్నీ కూడా కొన్ని ఏంటంటే మీషోలో తీసుకున్నవని, మీషోలో తీసుకున్నాయని చూపిద్దామని నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఈ సారీ ఉంది కదా, ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న sari, orange and pink colour combination అనమాట. సారీ మొత్తం ఫైవ్ మీటర్స్ అయితే వచ్చింది. కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు చిన్నగా, అక్కడక్కడ సారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. చూసారా, సింపుల్ కట్ వర్క్తో సారీ అయితే చాలా బాగుంది అందంగా. ఫుల్ జార్జెట్ క్లాత్ అండి, మెత్తగా కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట, పింక్ కలర్ ఇచ్చారు. పింక్ కలర్ ఇవ్వడం వల్ల లుక్ అనేది వచ్చిందనమాట ఈ బ్లౌజ్ పీస్కి అయితే. హ్యాండ్స్కి అయితే బార్డర్ ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చారనమాట. ఇది కూడా సారీ సారీ క్లాత్ అయితే బాగుంది, కానీ బ్లౌజ్ పీస్ అనేది ఏంటంటే బాగాలేదనమాట, క్వాలిటీగా లేదు, కొంచెం కలర్ఫుల్గానే ఉంది సారీ చూడడానికి అయితే. ఇదేంటంటే నెక్స్ట్ డ్రెస్ అనమాట, సైజ్ చేయమని ఇచ్చారు. ఇది కూడా మీషోలోదేనండి, నాలుగు వందల యాభై రూపాయలు ఉంది దీని రేట్ అయితే. ఈ కలర్ వచ్చేసి orange and yellow colour, light grey colour అనేది యూజ్ చేశారు ఈ డ్రెస్కి. ఇంకోటి ఏంటంటే ప్యాంట్ కూడా వచ్చింది. ఇది త్రీ త్రీ పీస్ సెట్ అనమాట ఈ డ్రెస్సు. ఎల్ సైజ్ అయితే తీసుకున్నారు. దీంట్లో ఏంటంటే ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది, పింక్ అండ్ ఆరెంజ్ అని ఇంకో కాంబినేషన్ ఉందన్నమాట. అది కూడా చాలా బాగుంది ఆ డ్రెస్ కూడా. ఇదేంటంటే మనకి నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అందులో వచ్చిన శారీ అనమాట. డ్రెస్ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని తీసుకొచ్చారు. దీనికైతే షా సాటన్ లైనింగ్ ఉంటుంది కదా, అదే అయితే యూజ్ చేయాలండి, అప్పుడే డ్రెస్కి అనేది లుక్ వచ్చింది. ఫైవ్ మీటర్స్ శారీ అని ఒక వన్ మీటర్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. కలర్ వచ్చి పర్పుల్ కలర్ అనేది యూజ్ చేశారు. చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్తో శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి ఈ తేజ కలర్ శారీ అనమాట. ఈ శారీ అయితే పర్పుల్ కలర్ శారీ వచ్చి మనకి మూడు వందల యాభై రూపాయలు చిల్లర పడింది. నా చేతిలో ఉన్న ఈ తేజ కలర్ శారీ ఏమో మనకి ఐదు వందల లోపల ఉందండి, నాలుగు వందల డెబ్బై అలాగ ఉందన్నమాట. నేనేంటంటే నా పక్కన సంచి ఉంది కదా, ఆ సంచిలో ఏముందని చెప్తున్నాను. ఆ సంచిలో ఏంటంటే మిషన్ కుట్టిన రద్దు ఉంటుంది కదా, అవన్నీ ఆ సంచిలో పెట్టేసుకున్నాను. ఎదర కూర్చున్న వాళ్ళు ఈ సంచిలో ఏముందని అడుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ శారీ వచ్చేసి మనకి ఫైవ్ మీటర్స్ వచ్చింది శారీ, రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూసారు కదా, వర్క్ అనేది మనకి చిన్నగా ఇచ్చారనమాట. ఆ వర్క్ వల్లే శారీ అనేది హైలైట్ అయింది. నా దగ్గర కూడా సేమ్ శారీ ఉంది ఈ కలరు. నా శారీ చూసి వీళ్ళైతే బుక్ చేసుకున్నారండి. సేమ్ మా పాపకు కూడా అలాంటి గౌనే బుక్ చేశాను. ఆ గౌన్ కూడా చూసి మా పాపకు కూడా బాగుంటుందని బుక్ చేసుకున్నారు. ఈ గౌన్ అయితే మనకి కొంచెం ఎక్కువ రేటే ఉందండి, ఏడు వందలు అండి ఈ గౌన్ వచ్చేసి. ఇంకా ఫుల్ లెంత్ అనమాట ఈ గౌను.
బార్డర్ అనేది కట్ చేసి చిన్నగా పెట్టడం జరిగింది. వైట్ అండ్ పింక్ పూలు, ఆరెంజ్ పూలు ఆ కాంబినేషన్లో వచ్చినాయి ఆ ఫ్లవర్స్ అయితే. ఏంటంటే మనకి బరువుగా ఇచ్చారనమాట. క్లాత్ అనేది బరువుగా ఇవ్వడం వల్ల బార్డర్ అనేది చక్కగా లుక్ వచ్చిందనమాట. ఇంకా ఫుల్ లెంత్ ఉండేది బ్లౌ గౌన్ వచ్చేసి ఫుల్ సాఫ్ట్గా ఉందండి గౌన్. అంటే కాటన్ కాదు, అటు బన్నీ క్లాత్ కాదు, రెండు మిక్స్డ్ వచ్చినాయి. హ్యాండ్స్ ఏమో కప్ హ్యాండ్స్ వచ్చినాయి. పెద్ద బార్డర్ అవడం వల్ల డ్రెస్కి అయితే లుక్ వచ్చింది. ఇంకో సారీ ఏంటంటే డైలీ యూస్కి తీసుకున్నారు, అది మామూలుగా డైలీ యూస్ సారీ అనమాట, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇది మీషోలోనే తీసుకున్నాను నేను. ఇది కూడా దీని బడ్జెట్ వచ్చి, దీని గురించి ఏంటంటే నాకు చాలామంది ఎక్కడ దొరికిద్ది ఎక్కడ దొరికిద్ది అని అడిగారనమాట. మీషోలో అయితే ఇది అవైలబుల్గానే ఉంది. టైలర్స్ వస్తువులని మనం సెర్చ్ చేస్తాం కదా పైన సర్చింగ్ ఆప్షన్లో, అక్కడ సర్చింగ్ ఆప్షన్లో టైలర్స్ ఐటమ్స్ అని కొడితే ఇదైతే మనకి ఆ స్కేల్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి అందరి కోసం నేను మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి. ఇంకోటి ఏంటంటే ఈ శారీ గురించి కూడా నన్ను చాలామంది అడిగారండి. ఈ కాంబినేషన్లో పర్పుల్ కాంబినేషన్ కూడా ఉంది మనకేంటంటే పింకు పర్పుల్ కాంబినేషన్ ఇంకో శారీ ఉందన్నమాట. ఇందులో రెండు శారీస్ ఉన్నాయి ఈ కాంబినేషన్లో. ఆ శారీ కూడా నేను స్టిచ్చింగ్ చేశాను, కానీ వీడియో పెట్టడం అయితే మర్చిపోయాను. ఈ శారీ ఇప్పుడు ఏంటంటే ఇన్స్టాలో నేను చాలామంది కట్టుకోవడం, యూట్యూబ్లో చాలామంది కట్టుకోవడం చూశాను కాబట్టి ఇదైనా షేర్ చేస్తున్నాను. ఇంకో శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ అనమాట, అది కూడా చూపిస్తాను. అది వచ్చేసి మనకి నాలుగు వందల ఆ బడ్జెట్లోనే ఉంది. అది కూడా మీషోలో తీసుకున్న శారీయే. శారీ అయితే ఎంత బాగుందంటే స్మూత్గా మెత్తగా ఉందండి చాలా మటుకు. స్వా ఇలాగా గుప్పెట్లో పెడితే వచ్చేసేలా.
శారీ అంటే బ్లూ కలర్ అనమాట.
ఓకే అండి, అందరూ చూసారు కదా, thanks అండి చూసినందుకు.